ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి రాశి ఫలాలు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. పాత మిత్రులతో గృహమున సంతోషంగా గడుపుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఉత్సాహంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో అధికారుల ఆదరణ పెరుగుతుంది. జీవిత భాగస్వామి నుండి ధన సహాయం అందుతుంది. వృషభ రాశి వారి రాశి ఫలాలు. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. స్వస్థానమున ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సేవా కార్యక్రమాలకు ధనవ్యయం చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత పెరుగుతుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. మిథున రాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన విషయాలలో బద్దకించడం మంచిది కాదు. కుటుంబమున కొందరి ప్రవర్తన మానసికంగా బాధిస్తుంది. చేపట్టిన పనులలో ఆటంకాలు తప్పవు. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. సంతానం, విద్యా విషయాలలో దృష్టి సారించడం మంచిది. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. కర్కాటక రాశి వారి రాశి ఫలాలు. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త వహించాలి. చేపట్టిన కార్యక్రమాలు మధ్యలో నిలిచిపోతాయి. వృత్తి వ్యాపారాలలో ప్రభుత్వ అధికారుల నుండి సమస్యలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు శ్రమాధిక్యత పెరుగుతుంది. సింహరాశి వారి రాశి ఫలాలు. ఆదాయం ఆశించిన విధంగా ఉంటుంది. సన్నిహితుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. దైవ కార్యక్రమాలలో ఆసక్తి పెరుగుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాల పరిష్కార దిశగా సాగుతాయి. నూతన వాహన కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఉన్నత అవకాశాలు లాభిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కన్యా రాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనులు కొంత మందకోడిగా సాగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. సోదరులతో కొన్ని విషయాల్లో మాట పట్టింపులుంటాయి. ధనపరంగా ఒడిదుడుకులు అధికమవుతాయి. వ్యాపారస్తులకు నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు పెరుగుతాయి. సేవా కార్యక్రమాలు విశేషంగా పాల్గొంటారు. తులారాశి వారి రాశి ఫలాలు. నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేశారు. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. చిన్ననాటి మిత్రుల నుండి ధన సహాయం అందుతుంది. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో నీ విలువ పెరుగుతుంది. వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వృత్తి వ్యాపారాలలో సమస్యాత్మక వాతావరణం ఉంటుంది. ఉద్యోగమున అధికారుల సమన్వయ లోపం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృధా ఖర్చులు పెరుగుతాయి.
ధనసు రాశివారి రాశి ఫలాలు. ధన వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. నూతన వ్యాపారాలు విస్తరణకు అవరోధాలు తొలగుతాయి. వృత్తి ఉద్యోగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి వారి రాశి ఫలాలు. వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి శుభవార్తలు అందుతాయి. అన్ని వైపుల నుండి ఆదాయం అందుతుంది. సమాజంలో పెద్దలతో సఖ్యతగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలత పెరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి వారి రాశి ఫలాలు. దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకర విషయాలు తెలుసుకుంటారు. చేపట్టిన పనులలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం మంచిది. వృత్తి వ్యాపారాలలో వ్యయ ప్రయాసనలతో కానీ పనులు పూర్తి కావు. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరుగుతాయి.